తెలంగాణ రాష్ట్రంలో మనం ముఖ్యంగా విద్యుత్ సంస్థలో 5-6 సంవత్సరాల నుంచి ఎన్పిడిసిఎల్లో మరియు రీసెంట్గా పడినటువంటి 2 నోటిఫికేషన్ల తర్వాత మూడవ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసేటువంటి ఎస్పీడీసీఎల్ ఆస్పిరెంట్స్లో ఎప్పుడెప్పుడా పడుతుందా అని మనం చూసేటువంటి ట్రాన్స్కో నోటిఫికేషన్లో కొన్ని ముఖ్యమైనటువంటి ఖాళీలు. ఈ ఖాళీలకు సంబంధించి ఈ స్టేట్మెంట్ అనేది మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. మరియు కొన్ని ముఖ్యమైనటువంటి పత్రికల్లో కూడా ఈ న్యూస్ పేపర్ అనేది సర్కిల్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీల విషయానికి వస్తే మునుపెన్నడూ పడని విధంగా మరొకసారి మళ్ళీ పడవు అనే విధంగా అత్యధిక సంఖ్యలో ఖాళీలు అనేవి ఉండడం జరిగింది విద్యుత్ సంస్థలో. దాని నోటిఫికేషన్ కూడా మనకి ఈ సంవత్సరమే ఈ నెలలోనే ఇవ్వడానికి 99.99% అనుకూలంగా ఉంది. అది రేపా మాపా అన్నట్టుగానే ఉంది ప్రస్తుత పరిస్థితి. నిన్న రెండో శనివారం కావడం వల్లనేమో, లేకపోతే ఈరోజు ఆదివారం కావడం వల్లనేమో, చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్లనేమో దాన్ని హోల్డ్లో పెట్టొచ్చేమో కానీ ఉన్నటువంటి అంశం అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. చదవడం చదవకపోవడం అది మీ బాధ్యత. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీల గురించి జూన్లోనే JLM మరియు జూన్లోనే విద్యుత్ సంస్థ నోటిఫికేషన్ అని మనకి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్తో ఉండడం జరిగింది. కాబట్టి నిన్న రెండవ శనివారం కారణంగా అనేది ఇంటిస్తున్నాను. రెండో విషయం ఏంటంటే ఈ నెలలో నోటిఫికేషన్ కనుక వస్తే మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని పరీక్షించుకోండి. నోటిఫికేషన్ అనేది మళ్ళీ డిపార్ట్మెంటల్ నోటిఫికేషన్ అనేది మళ్ళీ పడే అవకాశాలు అయితే లేవు అని చెప్తాను నేను. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉన్న కొద్దీ పరిస్థితులు మారుతున్నాయి. పరిస్థితులు మారుతున్న కొద్దీ ఆయా రాష్ట్రాలలో అధికారాలు మారుతున్నాయి. అధికారాలు మారుతున్న కొద్దీ విధానాలు కూడా మారుతున్నాయి. ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో అయితే 2018 నుంచి 2016 నుంచి నోటిఫికేషన్లు మనం తెలంగాణలో చూసాం. మనతో పాటు మొన్నటిదాకా కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనం చూడలేదు. ఎందుకంటే అక్కడ JLM పోస్టులే లేవు. ఆ JLM పోస్టులను నేరుగా ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులుగా మార్చి వాళ్ళు వినియోగించుకోవడం జరిగింది. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నోటిఫికేషను ఈ చెప్పేటువంటి స్టేట్మెంట్ ఎవరికండి అంటే చదివే విద్యార్థులకి. రెండవది, టైంపాస్ కోసం ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూసే విద్యార్థులకు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడదు. దయచేసి ఈ వీడియోని మీరు చూడడం బంద్ పెట్టండి. మూడో విషయం, ఈ వీడియోని ఇంకా చాలామందికి చేరవేసే విధంగా మీ వంతు సహాయ సహకారాలు నేను చెప్తున్నాను కాబట్టి మీరేం చేయండి అంటే దాన్ని నేరుగా మీరేం చేయండి అండి అంటే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో మనకి ముఖ్యంగా విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి ఖాళీలు అనే శీర్షికతో ఈరోజు మనకి ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం మనం ఒకసారి చూస్తే అతి త్వరలో పోస్టుల భర్తీ అన్నారు. కొన్ని అనివార్య కారణాలు ఉంటాయని చెప్తున్నాను. విద్యుత్ సంస్థలో కొలువుల మేళ 4 సంస్థల్లో కలుపుకొని 5368 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. ఆల్రెడీ ఈ విషయం మనకు తెలిసిందే. దానికి సంబంధించి మనం ప్రీవియస్ వీడియోస్లో మనం డిస్కస్ కూడా చేయడం జరిగింది. డిస్కంలకు సంబంధించి 4175 పోస్టులు, జెన్కోలో 703 పోస్టులు, ట్రాన్స్కో విషయానికి వస్తే 490 పోస్టుల వరకే ఉండడం జరిగింది. ట్రాన్స్కోలో కూడా JLM పోస్టులు ఉన్నాయి, మనకి ఎస్సీ పోస్టులు ఉన్నాయి. జెన్కోలో విషయానికి వస్తే కెమిస్ట్రీ విభాగంలో మరియు వివిధ రకాలైనటువంటి పోస్టులు కూడా ఇందులో ఉన్నాయి. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన అంశం. దీనికి సంబంధించి మనం ఒకసారి శీర్షిక మనం ఒకసారి చూస్తే వాస్తవానికి పోస్టుల యొక్క సంఖ్య అనేది ఈ నెలలో రాబోయేటువంటి నోటిఫికేషన్ యొక్క పరంపర ఏ స్థాయిలో ఉండబోతుంది, విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి ఖాళీలు మునుపెన్నడూ లేనట్టుగా ఈసారి ఎంత స్థాయిలో రాబోతున్నాయో ఒకసారి చూద్దాం. 4 సంస్థల్లో కలిపి 5368 పోస్టులు ఉన్నాయండి. దీంట్లో మనకి ఏంటండి అంటే ఎన్పిడిసిఎల్ విభాగానికి సంబంధించి 2170 పోస్టులు మొత్తం డిక్లేర్ అయిపోయినాయండి. దీనిలో మనకి 2005 పోస్టుల వరకు JLM పోస్టులు అనేవి ఉన్నాయి. 2005 పోస్టులు అంటే 2005 పోస్టులు ఎస్పీడిసిఎల్ విభాగంలో ఉన్నాయి. 2005 పోస్టులు, 2070 పోస్టులు, దాంతో పాటుగా ట్రాన్స్కోలో 490 పోస్టులు అనేవి మొత్తం 5000 ప్లస్ ఖాళీలు అనేవి నోటిఫికేషన్ ఉన్నట్టుగా జూన్ నెలలోనే నోటిఫికేషన్ అన్నట్లుగా మనకి సమాచారం తెలుస్తూ ఉంది. నేను కూడా చాలా సందర్భాల్లో మేము నోటిఫికేషన్స్ అనేవి ఎలా చెప్తున్నామంటే అదేదో మనం ఇచ్చేది కాదు, ప్రభుత్వం మీద ఆధారపడి అధికారులు ఇచ్చేది, అధికారుల మీద ఆధారపడి మనం చెప్పేటువంటి స్టేట్మెంట్స్. ఈ స్టేట్మెంట్స్ మనం చూస్తే ప్రతి స్టేట్మెంట్లో మనకి అతి త్వరలో త్వరలో అనే దానికి ఈ జూన్ నెలలో మనకి ముగింపు పలకబోతున్నారు. జూన్ నెలలో ముగింపు పలకబోతున్నారు. మీరు ఒకసారి అది మీరు ఈ జూన్ నెలలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ నోటిఫికేషన్ టేస్ట్ అనేది మీరు చూడాల్సిందే. దీంతో పాటుగా JLM యొక్క రిక్రూట్మెంట్ ఒకసారి చూస్తే దాదాపుగా ఎన్పిడిసిఎల్లో 2090 JLM పోస్టులు ఉన్నాయండి.
దీంట్లో సబ్ ఇంజనీర్ పోస్టులు అనేవి 30 పోస్టులు ఉన్నాయి సబ్ ఇంజనీరు. ఏఈ పోస్టులు 44 ఏఈ పోస్టులు అనేవి మనకి ఇందులో ఉండడం జరిగింది. దేంట్లో పూర్తిగా ఎన్పిడిసిఎల్ విభాగంలో. తర్వాత ఎస్పీడిసిఎల్ విభాగానికి వచ్చే వరకు ఎస్పీడిసిఎల్లో 45 ఏఈ పోస్టులు ఉన్నాయి, 30 సబ్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, 1650 పోస్టులు ఉన్నాయి. అంటే 1650 పోస్టులు ఎస్పీడిసిఎల్ విభాగంలో, దాంతో పాటుగా 2090 పోస్టులు ఎన్పిడిసిఎల్ విభాగంలో ఉన్నాయి. ఓన్లీ JLM అంటే అత్యధికంగా ఎవరి అవసరం ఎక్కువ ఉంది? పూర్తిగా JLMల యొక్క అవసరం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ దాంతో పాటుగా ట్రాన్స్కో విభాగానికి సంబంధించి ట్రాన్స్కోలో మొత్తము మనకి JLM సంబంధించి 189 ఖాళీలు ఉన్నాయి. అంటే సుమారుగా ఎప్పుడూ లేనంతగా ఈ ఖాళీలు ఈసారి నోటిఫికేషన్ రూపంలో రాబోతున్నాయి. నేను మా ఆఫ్లైన్ స్టూడెంట్స్కి ఆల్రెడీ చెప్పాను, వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అతి త్వరలో అంటే ఈ జూన్ నెలలో నోటిఫికేషన్ రాబోతుంది అని. మరి నోటిఫికేషన్ రావాలి అంటే మనం చదవాలి, అంతే కదా. నోటిఫికేషన్ రావాలి అంటే మనం చదవాలి. మనం చదవకుండా నోటిఫికేషన్ రావాలంటే మనం చదివినా ఎటువంటి ఉపయోగం, నోటిఫికేషన్ వచ్చినా ఏం ఉపయోగం అనేది సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఒకసారి గమనించాలి. ఏదైనా విషయాన్ని మనం చెప్పినప్పుడు దాన్ని వ్యంగ్యంగా వ్యక్తీకరించడం, వక్రీకరించడం అనేటువంటి అంశాలే చాలామంది విద్యార్థులు చేసుకుంటూ టైంపాస్ చేసే వాళ్ళే ఉంటారు. కానీ 100% మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక స్టంట్ మనం పూర్తి స్థాయిలో తీసుకున్నామంటే దాని మీద పూర్తిగా కట్టుబడి ఉండాలి. ఆ కట్టుబడి ఉన్నప్పుడే దాని మీద మనకి పూర్తి స్థాయి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది, సబ్జెక్ట్ అనేది తెలుస్తుంది. సబ్జెక్ట్ నేర్చుకోకుండా మనం అందరం ఆగం చేస్తే ఇన్ని వందల పోస్టులు కాదు, ఎన్ని వేల పోస్టులు. జూనియర్ లైన్మెన్ అంటే ఈసారి ఏమైనా ఆషామాషి అనుకుంటున్నారా? రెండు తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 2 లక్షల మంది రాస్తారు ఈ నోటిఫికేషన్లో. 2 లక్షల మందిలో నీ స్థానం ఎక్కడనే విషయం తెలుసుకోవాలంటే నీ ప్రిపరేషన్ స్ట్రాటజీని ముందుగా తెలుసుకోవాలి. నీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎక్కడుందో తెలుసుకోవాలంటే మీ స్థాయి ఏందో తెలుసుకోవాలి ప్రజెంట్ వాళ్ళు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నోటిఫికేషన్ జూన్ నెలలోనే మ్యాక్సిమం 99.99%. ఇక ఇటువంటి త్వరలో నోటిఫికేషన్లు, కొలువుల మేళాలు, నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ పేపర్లలో వస్తుంది తప్పితే నేరుగా ఇటువంటి స్టేట్మెంట్స్ మళ్ళీ మనం చూడం. గమనించండి, మీరు గమనించండి, ఇందులో ఖాళీల స్టేట్మెంట్స్ వీటి వివరాలు కూడా నేరుగా చూడడానికి అవకాశం ఉండదు. ఇక నుంచి డైరెక్ట్ నెక్స్ట్ పేపర్లో వచ్చిందంటే నోటిఫికేషన్, అది కూడా దట్టు ఈ నెలలోనే వస్తుంది. ఈ నెలలో వచ్చేటువంటి నోటిఫికేషన్కి మీరు ఎలా సిద్ధంగా ఉన్నారో లేదా మీరు ఏ విధంగా ఏ సామర్థ్యంతో ఉన్నారో అది మీరు డిసైడ్ చేసుకోవాలి.
ప్రతిరోజు ఆఫ్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ, ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ దాని ఎక్స్ప్లెనేషన్ కూడా మనం అందించడం జరుగుతుంది. విద్యార్థుల ప్రయోజనం కోసం మనం టెక్స్ట్ బుక్స్ను కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియం రెండు టెక్స్ట్ బుక్స్ కూడా మీ అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ అందుబాటులో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ని మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో మీరు ఒకసారి చూస్తే రెండు మ్యాక్సిమం అన్ని బుక్స్ సెంటర్స్లో మనకి టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏవే బుక్ సెంటర్స్లో ఉన్నాయి అని అంటే ఇక్కడ రెండింటిలో అవైలబుల్ ఉన్నాయి. ప్రశాంత్, ఆల్రెడీ గుర్తుపెట్టుకో, 2019 నుంచి నువ్వు ప్రిపేర్ అవుతున్నావు. ఈ 2019 నుంచి చదివేటువంటి నీ చదువు అనేది నీకు ఇష్టం లేకపోతే యూట్యూబ్ నుంచి ఎగ్జిట్ అయిపో. ఓకే, నీ ఇష్టానికి లొల్లి లొల్లి అని మాట్లాడితే బాగుండదు. నేను చెప్పేది సీరియస్ ఆస్పిరెంట్స్ గురించి, చదవాల్సిన వాళ్ళ గురించి. 100 మందిలో ఒకరు నీలాంటి వాళ్ళు ఉంటారు. చదివే వాళ్ళను, సీరియస్గా వినే వాళ్ళను వక్రీకరించడానికి ఎట్టి పరిస్థితుల్లోనైనా దానికి చెల్లించక తప్పదు మూల్యం. ఇది కాదు, ఇంకా నువ్వు 10 ఏళ్ళు ప్రిపేర్ అయినా కూడా నీకు ఉద్యోగం రాదు. అర్థమవుతుందా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువుకోవాలి. ఎగ్జామ్స్ అనేవి రోజు రాయాలి. ఎగ్జామ్స్ రాయకుండా, నువ్వు కరెక్ట్ ప్రాపర్గా చదవకుండా, పక్కా మెటీరియల్ లేకుండా నువ్వు 100% ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉండదు. అర్థమైందా? ఉద్యోగం రాదు. అర్థమైందా? నేను ఏదో చెప్పినా, ఇంకోరో యూట్యూబ్లో చెప్పినా, లొల్లి లొల్లి చేసినా కూడా అది ఏది మంచి ఏది చెడు అని నువ్వు గ్రహించే స్థితిలో ఉండాలి. లేకపోతే మూసుకొని కూర్చోవాలి. అర్థమైందా? చదివే వాళ్ళకే చెప్తున్నాను ఈ అప్డేట్ ఇన్ఫర్మేషన్, టైం పాస్ చేసే వాళ్ళకి కాదు. అర్థమైందా? ఎవడో నామకే వాస్తు పొద్దున్నే లేచి యూట్యూబ్ ఓపెన్ చేయంగానే నా ముఖం కనిపించగానే వాడికి ఏదో అనిపిస్తుంది. నేను చెప్పేది మంచి. అర్థమైందా? చదవడానికి ప్రయత్నం చేయి. కళ్ళబొల్లిగా నేనేం చెప్పట్లేదు ఇక్కడ. ఒక విషయం ఎందుకు చెప్తున్నానంటే మీరు మారతారనే చెప్తున్నాను. ఓకే, కనీసం టెక్స్ట్ బుక్లన్నా చదవండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి బుక్ సెంటర్స్లో English medium, Telugu medium text books ఉంటాయి. వాటి ఫ్రీ బుక్లెట్స్ అనేవి ఉంటాయి, చదవండి అని చెప్తున్నాను. నువ్వు 300 పెట్టి పుస్తకం కొనడం వల్ల, 400 పెట్టి పుస్తకం కొనడం వల్ల, నువ్వు కూర్చొని చదవడం వల్ల, నీకు ఉద్యోగం రావడం వల్ల సంస్థలకు వచ్చేది ఏమీ ఉండదు. నీ బతికే బాగుపడుతుందని చెప్తున్నాను. ఓకేనా? ఇన్ని రోజులు చెప్పింది ఒకెత్తు, ఇప్పుడు చెప్పింది ఒకెత్తు అని కూడా చెప్తున్నాను. అదే అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకోవాలి. లేకపోతే నీ ఫోన్ నెంబర్లో నేనే లైవ్లో కాంటాక్ట్ చేయాల్సి వస్తుంది. ఓకే, నీకు ఇష్టం లేకపోతే పోయి మూసుకొని కూసో. ఎందుకు సార్ ఇంత సీరియస్గా పొద్దునే మాట్లాడుతున్నాడు అంటే నీ లొల్లేంద్రాబాయి అన్నట్టుంది పరిస్థితి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించుకోవాల్సిన విషయం, నోటిఫికేషన్ ఈ మంత్లో ఉంది. మీరు చదువుతున్నా చదవండి, లేకపోతే వదిలేసుకోండి, అది మీ ఇష్టం. రెండో విషయం, నువ్వు నోటిఫికేషన్ కోసం చదువుతున్నావంటే, రోజు క్లాసెస్ వింటున్నావంటే, రోజు కనీసం ఒక 50 బిట్లు ప్రాక్టీస్ చేస్తున్నావా లేదా చూసుకో. లేకపోతే అన్నీ మూసేసుకొని కూర్చో. ఎందుకంటే ఈసారి కాంపిటీషన్ వీర లెవెల్లో ఉంటుంది. సుమారుగా 2 లక్షల మంది రాస్తారు. ఆ 2 లక్షల మందిలో నీ స్థానం ఎక్కడనో తెలుసుకో. రిజర్వేషన్లు, తోకలు, ఈకలు అన్నీ తీసేస్తే ఆఖరికి మనకు మిగిలే పోస్టులు ఎన్నో తెలుసుకో.
అర్థమవుతుందా చెప్పేది? కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్తో ఈ నోటిఫికేషన్ ముడిపెట్టకండి. ఇది నోటిఫికేషన్ ప్రత్యేకమైనది. డిపార్ట్మెంట్లో మ్యాన్ పవర్ అవసరం. JLM నుంచి ALMగా ప్రమోట్ అయినాక కూడా ఆ ALMలుగానే ఉండి JLMలుగా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ALM promotion వచ్చి JLM ఉద్యోగమే చేసుకుంటూ పోతూ ఉన్నారు. అర్థమవుతుందా? రెండో విషయం, నేను గత 2020 నుంచి నోటిఫికేషన్ పడుతుంది పడుతుందని చెప్తున్నాను. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే నేను ఇప్పుడు చెప్పినటువంటి ఖాళీలు ఎన్ని ఖాళీలు? 2090 ఖాళీలు. నా ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి, చూడండి ఒకసారి. నా ప్రీవియస్ వీడియోస్లో 2090 ఖాళీలు అనేవి నేను ఇప్పుడు కాదు 2020 నుంచి చెప్తున్నాను, 5 సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే 2019లో SPDCL notification అయిపోయాక 2020 నుంచి NPDCLలో ఖాళీలు ఉన్నాయని చెప్తున్నాను. అవే ఖాళీలు ఆ రోజు నుంచి నాంచి ఈ రోజు నోటిఫికేషన్ తీసుకొచ్చారు. అది రేపు పడుతుంది నోటిఫికేషన్, చూడు. నోటిఫికేషన్ పడ్డాక నీ స్థాయి ఏందో అప్పుడు చూపించు. ఉద్యోగం కొట్టి మాట్లాడు, జాబ్ కొట్టి మాట్లాడండి. మీరంతా కూడా మాట్లాడేవారు ఎవరైనా ఉంటే. అర్థమైందా? ఈ జూన్లో మ్యాక్సిమం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. 99.99% ఉన్నది. ఎందుకంటే డిపార్ట్మెంట్లో కొన్ని మంత్రిత్వ శాఖలు కూడా మారుతున్నాయి. నేను చెబితే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఏదో రకంగా ఆలోచిస్తారు, కానీ 99.99% ఈ జూన్లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మంత్రిత్వ శాఖలు మారుతున్నాయి, రకరకాల కథలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా గత మంత్రిత్వ శాఖలో ఆమోదం పొందినటువంటి ఖాళీలు ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి 518 సబ్స్టేషన్ల మెయింటెనెన్స్ చేయాలంటే రావాలి. ఇక ఈ నోటిఫికేషన్ పోతే మళ్ళా రాదు, గమనించుకో, మళ్ళా రాదు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ గతి లేదు. వాళ్ళు వేరైపోయిన తర్వాత ఇప్పుడు 14-12 ఏళ్ళు అవుతుంది కదా, మనందరం 12-13 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు నోటిఫికేషనే లేదు అక్కడ. ఎందుకు చెప్పనా? అక్కడ కొత్త పోస్టులు వచ్చాయి JLM పేరుతో, JLMని ఎనర్జీ అసిస్టెంట్ పేరుతో. మళ్ళీ నోటిఫికేషన్ అనేది పడుతుందా పడదా అనే విషయం నేను యూట్యూబ్లో చెప్పేది ఉండదు, మీరు వినేది ఉండదు. ఈ విన్నా కూడా ఈ 4 రోజులే వింటారు మీరు. వింటే వినండి, లేకపోతే అది మీ ఇష్టం. ఎవడైనా చెప్తే ఏమంటాడంటే యూట్యూబ్ వాళ్ళు, యూట్యూబ్లో యూని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం వాళ్ళు ఏం చేస్తున్నారండి అంటే నోటిఫికేషన్ ఉందని చెప్తూ ఉన్నారు. కనీసం ఒక వీడియో చూసేటప్పుడు కనీసం లైక్ చేయాలన్నటువంటి ఆ అనుభూతి కూడా లేదు. మీ సమాచారం చెప్తూ ఉంటే ఏదో ఒక ఏళ్ళతో ఇట్లా లైక్ చేయాలన్న విషయం కూడా తెలియదు మీకు, లైక్ చేయాలనే విషయం కూడా తెలియదు. మీరు కోచింగ్ సెంటర్ వాళ్ళని యూట్యూబ్ వాళ్ళని లొల్లి లొల్లి అంటారు. అది మీ యొక్క అది ఏదైనా సమాచారం ఇచ్చినప్పుడు కృతజ్ఞతగా thanks అని చెప్తాం. నేను నీకు thanks చెప్పే అవకాశం ఉంది, కానీ మీరు నాకు thanks చెప్పే అవకాశం లైక్ చేయడం ద్వారా వస్తుంది. ఆ లైక్ కూడా చేయలేరు మీరు. ప్రతి ఒక్క విషయాన్ని అంగీకరించడం అర్థమైంది కదా. అంటే ఏదైనా జరిగిందంటే చాలిగా మళ్ళీ దానికి దగ్గర పోతూ ఉంటుంది. దాన్ని ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా ఆలోచించాలి, సార్ ఇంతగానం ఎందుకు ఎమోషన్గా చెప్తూ ఉన్నాడు అనే విషయాన్ని ఏ ఒక్కరు ఆలోచించడానికి అవకాశం లేకపోతే, నువ్వు ఆలోచించే అవకాశం లేకపోతే, అలవాటు లేకపోతే నువ్వు నన్ను చూడడమే బంద్ పెట్టు, నన్ను ఫాలో చేయడమే బంద్ పెట్టు, అయిపోద్ది కదా.
నేను ఎందుకు చెప్తున్నాను, నా మానసిక వేదన ఏంటండి అంటే, ఇన్ని రోజులు వెయిట్ చేశారు. 2019లో 2022లో ఎస్పీడీసీఎల్లో నాన్ లోకల్గా రాసి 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 విసిగిపోయినటువంటి ఎన్పిడిసిఎల్ ఆస్పిరెంట్స్ కూడా చాలా సీరియస్గా చెప్తున్నాను. Notification is coming soon, very soon, this month of June, ఈ నెలలోనే రాబోతుంది. బీ పాజిటివ్, చదవడానికి ప్రయత్నం చేయండి. చదివితేనే కదా దాని యొక్క రెస్పాన్స్ అనేది తెలుస్తుంది. చదవడం వల్ల ఏమన్నా కొంపలు మునుగుతాయా? చదవడం వల్ల ఏమన్నా నష్టపోతావా? లేకుంటే నీ దగ్గర ఏమన్నా బెట్టింగ్ గేమ్లలో కదా ఆ యాప్లలో ఆడి ఆడి, మనం JLM ఆస్పిరెంట్స్లో కూడా చాలామంది ఉన్నారు, ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు నన్ను. వాళ్ళు అదేమన్నా మీరు నష్టపరిచిందా చదువు? ఏమన్నా చదువుకుంటే నువ్వే బాగుపడతావు, నీ కుటుంబమే బాగుపడుతుందని చెప్తూ ఉంటాను కదా. ట్రాన్స్కోలో 189 ఖాళీలు ఉన్నాయి మిత్రమా. ట్రాన్స్కోలో 189 ఖాళీలు ఉన్నాయి. దేనికి సంబంధించి? JLM సంబంధించి. దాంతోపాటుగా ట్రాన్స్కోలో మనకి ఆల్మోస్ట్గా మనకి ఇక్కడ సబ్ ఇంజనీర్ పోల్ ఖాళీలు కూడా 63 ఖాళీలు ఉన్నాయి ట్రాన్స్కోలో. ఇది కూడా డిప్లొమాతో ఎలిజిబిలిటీ ఉంటుంది. Next junior accounts officer JAO లేదా JPO అనేటువంటి ఆఫీసర్ ఉన్నాయి. ఇవి కూడా 14 పోస్టులు ఉన్నాయి. మంచి పోస్టులు, ఇవి కూడా చాలా మంచి పోస్టులు. మంచి పోస్టులు అంటే చాలా ఎక్సలెంట్గా ఉద్యోగం చేసుకోవచ్చు. జెన్కోలో 175 AE పోస్టులు ఉన్నాయి. 150 వరకు సబ్ ఇంజనీర్, 165 వరకు JPO and JO పోస్టులు కూడా జెన్కోలో ఉన్నాయి. దాంతోపాటుగా మిగతా ఖాళీలు కూడా ఉండడం జరిగింది. అంటే సుమారుగా 5,000 పోస్టులు, 5,000 పోస్టులు, 5,000 పోస్టులు మీరు ఎక్కడున్నారు? మీరు చదువుతారా చదవరా? ఏజ్ రిలాక్సేషన్ గురించి చెప్పండి సార్ అని అంటే, ఏజ్ యొక్క రిలాక్సేషన్ అనేది మనకి 40 సంవత్సరాల వయసు ఉంటుంది JLM ఆస్పిరెంట్స్కి. 40 + 5 45 సంవత్సరాల వరకు, 45 సంవత్సరాల సారీ సుమారుగా 35 + 40 అంటే మ్యాక్సిమం 40 సంవత్సరాలు. ఒకవేళ నోటిఫికేషన్ గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆర్టిజన్ మిత్రులే చాలామంది ఈరోజు బాధపడే పరిస్థితి వచ్చింది. అందులో చాలామంది ఏజ్ బార్ అయిపోయారు. వాళ్ళ విషయం కానీ ఇతరుల విషయం కానీ పరిగణలోకి తీసుకుంటే ఇంకో 2-3 ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసింది అనుకోండి, అందరికీ సంతోషమే, మంచి కాంపిటీషన్ అనేది రావడం జరుగుతుంది. హెల్దీ కాంపిటీషన్. చదివినోడు ఎప్పుడైనా సరే బాగుపడతారు. మీరు చదివినటువంటి చదువు పక్కాగా ఉండాలంటే మీరు ఒక్కటే చూడండి. చదివినటువంటి చదువు పక్కాగా ఉండాలంటే మీరు ఒక్కటే చేయండి. ఏంటది అంటే చదవండి, కానీ పరీక్షలు రాయండి. చదవండి, పరీక్షలు రాయండి. పరీక్షలు రాయనటువంటి చదువు, రుచి తెలియకుండా వండినటువంటి వంట, ఈ రెండూ కూడా ప్రమాదమే. దూరం తెలియకుండా వెళ్ళినటువంటి ప్రయాణం కూడా ప్రమాదమే. దూరం తెలుసుకొని, లోతు తెలుసుకొని సరస్సులోకి దిగాలంటాం. ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇన్ఫర్మేషన్. క్లాసెస్ వినండి, విన్న క్లాసెస్తో పాటుగా టెస్టులు రాయండి. టెస్టులు ప్రతిరోజు రాయాలి. తిన్నావా తినకుండా విషయం పక్కన పెట్టు. నీకు ఉద్యోగం కావాలంటే టెస్టులు రాయాలి.
నువ్వు టెస్టులు రాయకపోతే ఉద్యోగం రాదు. ఈసారి మాత్రం గమనించండి, 100% మీరు గుర్తుంచుకోండి. ఆన్లైన్ కోర్స్ ఆఫర్ ఉంది, దీన్ని కూడా మీరు ఇంకేదో అనుకుంటారు, ఇదేదో అనుకుంటారు, చెప్పాల్సింది చెప్తున్నాను. 5,000 రూపాయలు ఉన్నటువంటి కోర్స్ ప్రైస్ని జస్ట్ 999 రూపీస్కి ఆన్లైన్లో అందిస్తున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. 6,000 ప్రాక్టీస్ బిట్స్ని మీకు జస్ట్ 999 రూపీస్కి అందిస్తున్నాను విత్ ఎక్స్ప్లెనేషన్. విత్ ఎక్స్ప్లెనేషన్. 6,000 బిట్లలో 60 బిట్లు చేయలేరా? 6,000 బిట్లలో 60 బిట్లు రావా అనే విషయాన్ని మీరైనా గుర్తుంచుకోండి, నన్నైనా సరే గుర్తుంచుకునేలా చేయండి. Wish you all the best. Be positive. నేను చెప్పే విషయంలో మంచి చెడుని నిర్ణయించుకునే అవకాశం మీకే ఉంటుంది. నేను చెప్పే అంశంలో ప్రతీది కూడా డిసైడ్ చేసుకునే అవకాశం మీకే ఉంటుంది. చదివితే బాగుపడేది నువ్వే, చదవకపోయినా చెడిపోయేది నువ్వే. గుర్తుపెట్టుకోండి. మీరు అని నేను దూరం చేయట్లేదు, నువ్వే అని దగ్గర చేస్తున్నాను. అది మీ ఇష్టం. Wish all the best and good luck. మరియు సరికొత్త అప్డేట్ ఎప్పుడు వస్తుందంటే నోటిఫికేషన్ అని ఫస్ట్ మనకు వచ్చేది ఏంటది వచ్చే అంశంలో చూద్దాం. Wish all the best and good luck to all. మళ్ళీ ఇంకేమైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ రాగానే ముందుకు మీ ముందు వాలిపోతాను. నాకు ఏదైనా అప్డేట్ విషయం తెలియక నాకు కడపంత ఉబ్బుద్దండి. ఒక్కసారిగా నా పిల్లలతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. 70 మంది ఇప్పుడు లైవ్ చూస్తున్నారు, 55 లైక్లు కొట్టారు, కనీసం ఒక 70 లైక్లైనా రాలేదు అంటే చూడండి ఒకసారి మీరు నాకు ఇచ్చేటువంటి కృతజ్ఞత, రెస్పాన్సిబిలిటీస్ మీరు చూడండి ఒకసారి. ఎప్పుడైనా ఎవరికి బాకీ పడద్దు. మీరు నాకు బాకీ పడుతున్నారు. ఎలా బాకీ పడుతున్నారు? నేను విషయం చెప్పడం ద్వారా మీరు లైక్ చేయడంలో బాకీ పడుతున్నారు. Wish all the best and good luck to all. మళ్ళీ సరికొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Good bye, happy Sunday.